మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన్ని ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి మళ్ళా మనం పడుకునే వరకు మనము ఎక్కువగా అనుకునేది ఏంటంటే, దేవుడు నాకు సహాయం చేయాలి, దేవుడు నాతో ఉండాలి, దేవుడు నన్ను బలపరచాలి, దేవుడు నాకు ఆరోగ్యం ఇవ్వాలి, దేవుడు నాకు మేలు చేయాలి, నేను బాగుండాలి, నేను అలాగుండాలి, నేను ఎలా చేయాలి, దేవుడు నన్ను వాడుకోవాలి, నేను పాటలు బాగా పాడాలి, నేను ప్రార్థన మీటింగ్ మీటింగ్స్ బాగా కండక్ట్ చేయాలి, నేను దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలి. అలా నాకు దేవుడు ఏదో ఒకటి చేయాలి అన్నది ఎక్కువగా మనకి అ- అలవాటుగా ఉంటుంది, ఆలోచనగా ఉంటుంది. మోకాళ్ళు ప్రార్థనలో ఉన్నవారిని కానీ, అది ఏదైనా ప్రార్థన చేస్తున్న వారిని గమనించండి. చాలాసేపు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనలో ఏముంటాయి? నాకు కావాలి, నాకు కావాలి, నాకు దయచేయు, నాకు స్వస్థపరచు, నాకు విడుదలవ్వు, నాకు ప్రార్థనలో ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం. అయితే ఈ దినాన్ని ఒక మాటని జ్ఞాపకం చేసుకుందాం. దానికి ముందు నేను ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాను. దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకుంటున్నావు, కానీ నీ దగ్గర నుంచి దేవునికి ఏమైనా ఇస్తున్నావా? రోజు మనము దేవుని దగ్గర నుంచి వాగ్దానాలు పొందుకుంటూ ఉన్నాము, ఆరోగ్యాన్ని పొందుకుంటూ ఉన్నాము, ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉన్నాము, నెమ్మదిని పొందుకుంటూ ఉన్నాము, సమాధానాన్ని పొందుకుంటూ ఉన్నాము. నీ దగ్గర నుంచి కూడా దేవుడు కోరుకుంటాడు కదా, నీ దగ్గర నుంచి కూడా దేవుడు ఆశిస్తాడు కదా. మరి నువ్వు ఏం చేయగలుగుతున్నావు దేవుని కొరకు? రోజు స్టేటస్ పెట్టడం ఈజీయే, వాక్యాలు స్టేటస్లో వాక్యాలు పెడుతూ ఉంటాం, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. కానీ చర్చికి వెళ్ళడం ఈజీయే, చర్చిలో పనులు చేయడం కూడా సులభం అయిపోయింది ఈ దినాల్లో. లేదంటే చర్చిలో వాక్యం చెప్తుంటే చాలామంది రాసుకుంటూ ఉంటారు, లేదంటే మీటింగ్కి అటెండ్ అవుతూ ఉంటారు సమయానికి. కానీ అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది వాక్యానుసారంగా జీవించడం. వాక్యానుసారంగా జీవించడం ప్రారంభిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే, మనుషులు అందరూ నీకు వ్యతిరేకంగా ఉంటారు. నీ కుటుంబస్తులు నిన్ను వ్యతిరేకంగా ఉంటారు. నీ భార్య నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ పిల్లలు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ సేవకులు కొన్నిసార్లు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు. దేవుని మాటకు లోబడుతున్నప్పుడు సమాజం నిన్ను అర్థం చేసుకోరు. నువ్వు వెళ్తున్న డ్యూటీలో నిన్ను అర్థం చేసుకో చేసుకోకుండా ఉండొచ్చు. నువ్వు స్టూడెంట్ అయితే కాలేజీలో నిన్ను అర్థం చేసుకోలేరు. కానీ నువ్వు వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుడికి నువ్వు అర్థం అవుతావు, నువ్వు దేవు దేవుడికి నువ్వు అర్థం అవుతావు, దేవుడు నీకు అర్థమవుతూ ఉంటాడు.
ఇది మనము కలిగి ఉండేటప్పుడు మనతో ఉన్న వాళ్ళకి కూడా దేవుడు ఆ రెవల్యూషన్ని లేదంటే ఆహ్, ఈ వ్యక్తి ఇలా జీవించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ వ్యక్తి ఇలా ఉంటాడు. ఈ వ్యక్తి చూడండి, ఈ లోకంలో కొందరు యేసుప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత బంగారాన్ని విడిచిపెడతారు. యేసుప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత కులాన్ని విడిచిపెడతారు. యేసుప్రభు దగ్గరికి అంగీకరించిన తర్వాత వాళ్ళకున్న గర్వాన్ని విడిచిపెడతారు. యేసుప్రభుని అంగీకరించిన తర్వాత వాళ్ళకున్న ధనాన్ని విడిచిపెడతారు. యేసుప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకున్న కోపాన్ని విడిచిపెడతారు. ఎందుకు విడిచిపెడతారంటే యేసు ప్రభు దగ్గర నుంచి పొందుకున్నవి ఏంటో తెలుసా? ప్రేమ, సంతోషం, సమాధానం. ఇవే దేవుని దగ్గర నుంచి పొందుకుంటూ ఉంటాం. అయితే మనము కూడా, మనము కూడా ఈ మాటలు వింటున్న వారిలో మనం కూడా దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనకు బహుమానాలు ఇస్తాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు. కానీ మనము దేవుని కొరకు ఏం చేస్తున్నాం? ఏం చేయగలం? చాలామంది రీల్స్ చేస్తూ ఉంటారు కదా! రీల్స్ కోసం వాళ్ళు పిచ్చ పిచ్చగా ఎలాగైనా చేస్తారు. ఇంట్లో చేస్తారు, వీధిలో చేస్తారు, బయట ఎక్- ఎక్కడైనా అకేషనల్స్కి వెళ్తే అక్కడ చేసేస్తారు. ఆ! భోజనం దగ్గర చేస్తున్నారు, సినిమా హాల్లో చేస్తున్నారు, బయట ఎక్కడైనా సరే. ఏ అంటే అది రీల్స్. అనేక మంది చూడాలి. అయితే దేవుని మాటలు వింటున్న నీవు, దేవుని వాగ్దానాలు పొందుకుంటున్న నీవు, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న నీవు దేవుని కొరకు ఏమైనా చేస్తున్నావా? కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. ఆయన నిన్ను ఎడవడు, నిన్ను ఎడబాయడు. నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. కానీ మనమే ఆయన విడిచిపెడతాం, ఆయన్ని ఎడబాపుతుంటాం. ఆయన ఫాలో అవుతూనే ఉంటాడు. ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన దగ్గరకు వస్తూనే ఉంటాడు. ఆయన వాగ్దానాలు తెలియజేస్తూనే ఉంటాడు. కానీ మనమే ఆయనకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం కదా! సో, ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం తెచ్చుకోవాల్సింది ఏంటంటే, వాగ్దానాల కన్నా, లేదంటే నీ ప్రార్థన అవసరతల కన్నా, ఇవన్నిటికన్నా నేను దేవుని కొరకు ఏం చేయాలి? లూకా సువార్తలో ఒక ఆయన ఉంటాడు. ఆయన మనందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన ఒక పని చేయగానే యేసుప్రభు వారు వెంటనే ఆయనకు ఒక టైటిల్ ఇస్తారు. ఈయన కూడా అబ్రహాం కుమారుడే అని. దేవుడు మాటలు వింటున్న మీరు గాని, దేవుని వాక్యం చెప్తున్న నేను గాని, మనందరిలో ఎవరైనా సరే, దేవుడు నీ కోసం ఏమనుకుంటున్నాడు, నా కోసం ఏమనుకుంటున్నాడు ఎప్పుడైనా ఆలోచించారా? నేను దేవునికి ఇష్టంగా ఉంటున్నానా? దేవుడు నన్ను అంగీకరించాడా? దేవుడు నన్ను ఏం చేయమంటున్నాడు? దేవుని కొరకు నేను ఏం చేయాలి? నేను ఏం ప్రార్థన చేయాలి? నేను ఎలాగా నడుచుకోవాలి? క్రమంగా క్రమానికి క్రమంగా మనం ఉంటాం. చర్చికి మనం వెళ్తాం, ఉపవాసాలు ఉంటాం, ప్రార్థనలు పెట్టించుకుంటాం, ప్రార్థనలు పాల్గొంటాం. దేనికి? దేనికి పాల్గొంటాం అంటే మనము మనం ఏం చేయడానికి? దేవుడు మనల్ని తిరిగి ఆశీర్వదించేయాలి. మన కోసమే మనం వెళ్తాం. కానీ దేవుని కొరకు ఏం చేస్తున్నాం? దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం? చూడండి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలోని ఈయన ఉన్నాడు కదా! ఎవరు?
సుంకపు గుప్తదారుడు ధనవంతుడైన జక్కయ్య. సుంకపు గుప్తదారుడు ధనవంతుడైన జక్కయ్య అంటే government employee plus richard Richard person, బాగా ధనమున్న వ్యక్తి. ఈ ధనవంతుడైన జక్కయ్య అని పేరు గల ఒకడు ఏం చేశాడు? యేసయ్యకి ఇష్టంగా తయారయ్యాడంట. చూడండి, అక్కడ ఆ మాట ఉంటుంది. ఎనిమిదో వచనం చదువుతున్నాను. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తులు సగం బీదలకు ఇచ్చుచున్నాను. నేను ఎవని వద్దైనా అన్యాయంగా దేన్నైనా తీసుకున్న యెడల అతనికి నాలుగొంతులు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను. యేసు ప్రభు వారు జక్కయ్యకి ఏమైనా చెప్పారా విడిచిపెట్టమని? యేసు ప్రభు వారు జక్కయ్యని ఏమైనా హెచ్చరించారా? అక్కడ మనకు తెలుస్తుంది కదా, ఆయనతో పాటు ఆయన ట్రావెల్ చేశాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏమంటారంటే, పాపాత్ముని ఇంటికి వెళ్తున్నాడు ఏంటి, ఈయన మంచి వ్యక్తి కాదు, యేసయ్య మంచోడు కదా, ఎందుకు ఇలా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తున్నాడు అని మాట్లాడుతున్నప్పుడు జక్కయ్యకి ఒక ఆలోచన కలిగింది. నేను యేసయ్య కొరకు ఏం చేయగలను, ఏం చేస్తే యేసయ్య హ్యాపీ ఫీల్ అవుతారు, ఏం చేస్తే నేను ఇంతకాలం నేను దేవుని సన్నిధిలో ఉన్నందుకు, రక్షణ పొందినందుకు నేను ఏం చేస్తే దేవుడు సంతోషిస్తాడు. ఇప్పుడు ఉన్న ప్రెజెంట్ సిచ్యువేషన్లో, ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మంచి అవకాశం ప్రతి ఒక్కరికి. నువ్వు ఉన్న చోటున నీ కుటుంబస్తులతో, నీ భర్తతో, నీ పిల్లలతో, నీ యొక్క సమాజంలో నేను క్రైస్తవుణ్ణి అని నువ్వు చెప్పుకుంటే చాలు. నేను క్రీస్తుని అంగీకరించిన వ్యక్తినని చెప్తే చాలు. నేను క్రీస్తుని వెంబడిస్తున్న వ్యక్తినని చెప్తే చాలు. యేసే నిజమైన దేవుడని నువ్వు చెప్పగలిగితే ఏమవుతుంది? తర్వాత పరిణామం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ దేవుడు కోరుకుంటున్నాడు, నీ దగ్గర నుండి ఏం కోరుకుంటున్నాడంటే, దేవుని కొరకు నువ్వు జీవిస్తావా? దేవుని కొరకు నువ్వు విడిచిపెడతావా ఈ లోకంలో ఉన్నది? జక్కయ్య అన్నీ ఏమన్నాడంటే విడిచిపెట్టాడు. నేను ఎవరి దగ్గర అయితే అన్యాయం చేశానో వాడికి తిరిగి నాలుగు వంతులు ఇచ్చేస్తున్నాను. చాలా ధనవంతుడు. ఏమండి ఆలోచించండి, మనకి ఉన్నది, మనకి నచ్చింది మనం విడిచిపెట్టగలమా? మనకి నచ్చిన బంగారం వేసుకొని మన ఇంట్లోనే ఎవరైనా వ్యక్తి చనిపోయారనుకో, వారి జ్ఞాపకంగా బంగారాన్ని తీసి ఏం చేస్తాం? మన దగ్గర పెట్టుకుంటాం. ఎక్కువ ఈ మధ్యకాలంలో జరుగుతుంది అదే కదా. ఒక వ్యక్తి చనిపోతే, తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే ఏం జరుగుతుంది? ముందు తన కోసం ఆలోచించట్లేదు, తన వెనకాతలున్న బెనిఫిట్స్, ఆస్తుల కోసం ఆలోచిస్తారు, బట్టల కోసం కూడా ఆలోచిస్తారు, చీరల కోసం ఆలోచిస్తారు. ఇవి పంచుకుందాం, అవి పంచుకుందాం, ఇవి తీసుకుందాం, బంగారం తీసుకుందాం, ఏది కూడా వదలరు.
ఎందుకు? అవి వాళ్ళకి కావాలి అనేసి. కానీ దేవుణ్ణి వెంబడిస్తున్న వాళ్ళైతే ఆటిల కోసం ఆలోచించరు. అయితే ఈ దినాన్ని మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనము దేవుని కొరకు ఏం చేయాలి? జక్కయ్య ఏం చేశాడు? నిలబడి నేను తిరిగి నాలుగు వంతులు ఇచ్చేస్తాను. అన్యాయంగా ఉన్న దగ్గర నేను, నేను ఈ రోజు నుంచి నేను న్యాయంగా ఉంటాను. ఎవరి దగ్గరైతే అన్యాయం నేను చేశానో తిరిగి వాడికి నేను తిరిగి ఇచ్చేస్తాను. ఆస్తిలో సగ భాగం. ఇచ్చేయడం ఇచ్చే బుద్ధి ఉన్న క్రైస్తవులు ఎవరైనా సరే దేవునికి దేవుని నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను గమనిస్తున్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడి కొరకు నేను ఇది చేస్తున్నాను అన్న వాళ్ళు ఎవరైనా సరే ఇస్తూనే ఉంటారు. అది ఆస్తి కావచ్చు, వాళ్ళ వస్తువులు కావచ్చు, వారికి ఉన్న సమయాన్ని కావచ్చు. వారు ఏం చేస్తారు? దేవుని చూస్తున్నట్లుగా, మనుషుల కోసం కాదు, స్వార్థంగా కపటంగా కాదు, యథార్థంగా. యథార్థంగా ఏం చేస్తారంటే, ఇతర వాళ్ళ అన్యాయం ఎక్కడైతే జరిగిందో క్షమించలేదనుకో క్షమిస్తారు. ఎవరైనా ఇతరుని క్షమించట్లేదనుకో వాళ్ళని కూడా వీళ్ళే క్షమిస్తారు. నేను ఎవరిని క్షమించలేకపోయాను, దేవుణ్ణి నమ్ముకున్నాక నేను క్షమించగలగాలి. నేను విడిచిపెట్టలేకపోయాను, దేవుణ్ణి నమ్ముకున్నాక విడిచిపెట్టగలగాలి. నేను ఎక్కువగా దేవుడి కన్నా ఎక్కువగా నా భార్యను ప్రేమిస్తున్నాను అనుకో, దేవుని కన్నా ఎక్కువగా నా పిల్లల్ని ప్రేమిస్తున్నాను అనుకో, దేవుడి కన్నా ఎక్కువగా నా చదువుని ప్రేమిస్తున్నాను అనుకో, ఉద్యోగాన్ని ప్రేమిస్తున్నాను అనుకో, ఆలోచించుకోవాలి. అది దేవుడి కన్నా ఎక్కువగా నేను దేన్ని ప్రేమించకూడదు, దేవుడిని ఎక్కువ ప్రేమించాలి. జక్కయ్య ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, నేను ఎవరైతే అన్యాయంగా దేన్నైనా తీసుకున్నాడో లేదా నాలుగు వందలు చెల్లించిన ప్రభుతో చెప్పాను. అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. ఈ ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. మన గృహానికి రక్షణ వచ్చిందా? మన ఇంట్లో ఇంకా నెమ్మది లేకపోవడానికి కారణం దేవుని వాక్యం ద్వారా అనుదినం హెచ్చరిస్తున్నా విడిచిపెట్టకపోవడం. జక్కయ్య ఇంట్లో ఉన్న అన్యాయం అంతా బయటికి పంపించాడు. జక్కయ్య ఇంట్లో ఉన్న ఆ చెత్త బుద్ధి అంతా బయటికి వెళ్ళిపోయింది. జక్కయ్య గృహంలో ఉన్న ఈ లోక సంబంధం అనేది అన్ని బయటికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందరూ ఈ లోక సంబంధమైన పెంటని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఈ లోక సంబంధమైన అన్నీ కావాలి, ఈ లోక సంబంధమైన అన్నీ కావాలి. ప్రతి దానికి ఇన్సూరెన్స్ చేయించుకుంటాం కదా, ప్రతి దానికి, దేనికి దేని వదలట్లేదు. మన హెల్త్కి, తర్వాత మన వస్తువులకి, మన హౌస్కి, ప్రతి పిల్లలకి అన్నిటికి ఇన్సూరెన్స్ చేయించుకోండి. దేనికి? ఏదైనా మనకు బెనిఫిట్ ఉంటది తర్వాత. ఏ చిన్న డ్యా డ్యామేజ్ డ్యామేజ్ అయినా, ఏ చిన్నది రిపేర్ అయినా మనకు బెనిఫిట్ కావాలి. లేదంటే ఆ టైంకి మనకు సపోర్ట్‌గా ఉంటదని. అయితే వాక్యం సెలవిస్తూ ఉంది. నీకు కూడా రక్షణ ఆనందం కావాలంటే, దేవుని దగ్గర నుంచి అద్భుతాలు చూడాలంటే, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, ఈ లోకంలో అన్యాయంగా, దేవునికి వ్యతిరేకంగా, దేవుని వాగ్దానాలకి, దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా మనము ఏదైతే చేస్తున్నామో దాన్ని తీసి బయట పారవేయాలి. దాన్ని తీసి మనం బయట పారవేసేటప్పుడు నీ ఇంటికి రక్షణ వస్తది. రక్షణ రావడమే కాదు, ఆ రక్షణలో ఏముంటాయో తెలుసా? చూడండి. ఆహ్, మనము ఈ మధ్య కాలంలో అంటే డిసెంబర్ నెలలో మనం ఎక్కువగా చదువుకుంటూ ఉంటాం కదా! మనకి రక్షణ రక్షకుడు పుట్టి ఉన్నాడు అనేసి. ఆ వచనాన్ని మళ్ళా చదువుతున్నాను. Thank you father, నీకు వందనాలు. ఈయన ఎవరో తెలుసా? ఈ రక్షకుడు మనకి ఏమిస్తాడో అవి మనం పొందుకోవాలి. ఏవి మనకు వద్దో అవి మనం విడిచిపెట్టాలి. ఈ రక్షణ రక్షకుడు మనకి ఏమిస్తాడో అది పొందుకోవాలి. ఏది మనం విడిచిపెట్టాలో వాటిని మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టడం రాకపోతే దేవుని యొక్క రక్షణ అనుభూతిని మనం ఆహ్, అనుభ అనుభవించలేం. దేవుని యొక్క ఆనందాన్ని మనం అనుభవించలేం. దేవునిలో ఉన్న సంతోషాన్ని మనం అనుభవించలేం. ఈ మధ్యకాలంలో ఒక మాట నాకు వినబడ్డది. చాలా బాధాకరంగా అనిపించింది. ఈ లోకంలో ఉన్న వ్యక్తి చర్చ్ ఆహ్, ఆనందం కొరకు ఎక్కడికెళ్తాడంటే మూడు గంటల సినిమా కొరకు వెళ్తాడు. ఈ లోకంలో ఉన్న క్రైస్తవుడు దేవుడు నాతో ఉన్నాడు అనిపించుకోవడానికి మూడు గంటల ఆరాధనకు వస్తాడు అంతే. నేను దేవుని దగ్గరికెళ్ళాను. దేవుడు నన్ను చూశాడు. నేను దేవుని దగ్గరికెళ్ళాను. నేను దేవుని దగ్గరికెళ్ళాను. నేను ఈరోజు ఆరాధనకెళ్ళాను. ఈ లోకంలో ఉన్న భయం నుంచి నన్ను దేవుడు తప్పించేస్తాడు. ఈ లోకంలో నుండి నన్ను విడిపించేస్తాడు. లేదంటే ఈ లోకంలో దేవుని దగ్గరికి నేను వెళ్ళాలి. ఈ లోకస్తులు ఎలా అయితే అంటే దేవుని ఎరగని ప్రజలు ఎలాగైతే ఆనందం కొరకు మూడు గంటలు సినిమాకి వెళ్తున్నారని ఒకప్పుడు మనం వినేవాళ్ళము. ఇప్పుడు ఏమైపోయిందంటే కొంతసేపైనా దేవుని సన్నిధిలో ఉంటే ఏదో కొంచెం ఆరోగ్యం ఉంటది కదా! కొన్ని మాటలు వింటాం కదా! కొంచెం నెమ్మదిగా ఉంటది కదా! మళ్ళా బయటకొచ్చాక అదే ప్రవర్తన. బయటకొచ్చాక మళ్ళా పందిళ్ళు బురదలో దూరినట్టు దూరినట్టు లేదంటే కుక్క తోకన వంకరైనట్టు మళ్ళా అదే భాష, అదే మాట. మన ఇల్లు మారలేదు, మన వస్త్రాలు మారలేదు, మన ప్రవక్తన మారలేదు, మన బుద్ధి మారలేదు. మనకింకా కులం అనే గజ్జుంది. మనకింకా ఇంకా ఏటున్నాయి బోలెడన్ని బలహీనతలున్నాయి. ఈ మధ్యకాలంలో సేవకులు చాలామంది వాక్యం చెప్తున్నప్పుడు ఎవరి బలహీనత మనం వేలెత్తి చూపించకూడదు అంటున్నారు. బలహీనతను ఎవరు వేలెత్తి చూపించరు. పాపాన్ని వేలెత్తి చూపిస్తారు. పాపం వేరు, బలహీనత వేరు.
కాబట్టి నేను ఎందుకు ఈ మాటలన్నీ మీకు అంత ఇంత స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా తెలియజేస్తున్నానంటే, దేవుని ఆనందాన్ని మనం అనుభవించలేకపోతున్నాం. నిత్యత్వాన్ని మనం పొందుకోవాలంటే, నిత్యత్వంలో మనం ఉండాలి అంటే, ఈ లోకంలో దేవుణ్ణి దేవుళ్ళో మనము ఆనందించాలి. రక్షణ ఆనందం మనకు కావాలి. ఏంటా రక్షణ ఆనందము? జక్కయ్య అన్నాడు కదా! నేను అన్యాయంగా జీవించాను. భార్యాభర్తల మధ్య అన్యాయం జరుగుతుంది. భర్త ఆహ్, పిల్లలు తల్లిదండ్రులు పిల్లల పట్ల అన్యాయం చేస్తున్నారు. పిల్లలు తల్లిదండ్రుల పట్ల అన్యాయంగా జీవిస్తున్నారు. అత్త కోడళ్ళు అన్యాయంగా జీవిస్తున్నారు. అన్యాయం ఎక్కువగా జరుగుతుంది. అక్క చెల్లెల మధ్య అన్యాయం జరుగుతుంది. అన్న తమ్ముల మధ్య అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని మనం తీయగలిగితే, మనం విడిచిపెట్టగలిగితే, ఈ కోరుకునే స్వభావాన్ని శరీరం ఏమంటది? కోరుకుంటూనే ఉంటది అన్నీని. ఈ కోరుకునే స్వభావాన్ని మనం విడిచిపెడితే, అప్పుడు మన రక్షణ ఆనందం ఉంటది. మన దగ్గర ఏదీ లేదు. కానీ ఆరోగ్యం ఉంటది. సమాధానం ఉంటది. నెమ్మది ఉంటది. ఒకవేళ ఆరోగ్యం లేకపోయినా హృదయంలో నెమ్మది ఉంటది. ఆరోగ్యం లేకపోయినా సమాధానం హృదయంలో ఉంటది. ఒక రకమైన నిరీక్షణ ఉంటది. ధైర్యం ఉంటది. విశ్వాసం ఉంటది. అయితే మనం విడిచిపెట్టడానికి ఇష్టపడాలి. అందు చూడండి ఈ మాట యెషయా గ్రంథం పద ఆహ్, పదో అధ్యాయము పదో అధ్యాయమేనా? తొమ్మిదో అధ్యాయం సారీ చదువుతున్నాను. ఆరో వచనం. ఏలనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, నిత్యుడగు తండ్రి ఆయనకు ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఆయ- ఆయన ఎవరంట? మనకి మనం పొందుకునే రక్షణ పాత్రను మనం ఇంట్లోకి తీసుకుంటే, రక్షణను మన హృదయంలోకి తెచ్చుకుంటే, మనకి ఇవన్నీ ఉండాలి. మనలో ఏముండాలి? ఏ విషయంలో ఆశ్చర్య కార్యములు మన పట్ల జరుగుతాయి. తర్వాత ఆలోచన కలిగి మనం జీవిస్తాం. తర్వాత బలవంతుడైన దేవుడు మనతో ఉన్నాడు. నిత్యుడగు తండ్రి. ఈ లోకంలో తల్లిదండ్రులు కోల్పోవచ్చు కానీ నిత్యుడైన తండ్రి మనకుంటాడు. సమాధాన అధిపతి, సమాధానకర్తకు అధిపతి. ఈ సమాధానం అనేది లేకే ఏమవుతున్నాం? సమాధానం కొరకు పరిగెడుతున్నాం, విడుదల కొరకు పరిగెడుతున్నాం, స్వస్థత కొరకు పరిగెడుతూ ఉన్నాం, అద్భుతాల కొరకు పరిగెడుతూ ఉన్నాం. మనం పరిగెట్టాల్సిన అవసరత లేదు. మనం ఉన్న ఇంట్లో, మనం ఉన్న గదిలో, అది రేకుల ఇల్లు కావచ్చు, డాబా ఇల్లు కావచ్చు, చెక్కలతో కట్టింది కావచ్చు, పాకలో ఉన్న కావచ్చు, మనం ఉంటున్న గృహములో మనం మోకరించగలిగితే, మనం మోకాలేసి ప్రార్థిస్తే దేవుని సన్నిధే మన ఇంట్లోకి వచ్చేస్తుంది.
నేడు క్రైస్తవులందరూ దేవుని సన్నిధికి వెళ్ళాలని కోరుకుంటున్నారు. దేవుని సన్నిధిని అక్కడ అనుభవించాలని కోరుకుంటున్నారు. కానీ దేవుని సన్నిధిని ఇంటికి తీసుకురావడానికి ఇష్టపడట్లేదు. లేదంటే దేవుని సన్నిధి మా గృహంలో ఉండాలని అనుకుంటాం. కానీ ఒకవేళ ఉండాలని కోరుకుంటే మాత్రం విడిచిపెడితే ఇంట్లో ఉన్న అన్యాయాన్ని, అపవిత్రతని, దేవుడు ఏదైతే వద్దన్నాడో దాన్ని విడిచిపెట్టగలిగితే, దాన్ని మనం తీసివేస్తే మనం ఏం చేయబడతాం? ఆశీర్వదింపబడతాం. ఈ లోకంలో భౌతికంగా ఆశీర్వాదాన్ని పొందుకొని ఇదే ఆశీర్వాదం అనుకుంటున్న అనేక మంది గుడ్డి క్రైస్తవులు బోల్డు మంది ఏదైనా ఉన్నారు. కారు కానీ, బంగారం కానీ, ఇల్లు కానీ, లేదంటే వస్త్రాలు కానీ, పేరు కానీ, జ్ఞానము కానీ, ఈ లోకంలో ఉన్న జ్ఞానం కానీ మంచిగా సెటిల్ అయితే అదే ఆశీర్వాదం అనుకున్నారు. అది నీ భ్రమ. నీకన్నా బాగా దేవుని జనాంగం కూడా ఆశీర్వదింపబడ్డారు. మరి ఆశీర్వాదం అంటే ఏంటంటే రక్షకుడు నీ హృదయంలో ఉండడం, సమాధానం నీ హృదయంలో ఉండడం. ఎందుకు కష్టపడుతున్నాం? గుడ్డిగా కష్టపడుతున్నారు. ఎందుకు కష్టపడుతున్నారో కూడా తెలియదు, ఎందుకు సంపాదిస్తున్నారు కూడా తెలియదు చాలామందికి. ఎందుకు వ్యసనంలో ఉండిపోతున్నారు? కొందరు ఉద్యోగం చేస్తున్నారు కానీ డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు ఉన్నారు. ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైనా సైడ్ బిజినెస్ అని చెప్పి అదేంటే జోదం ఆడుతూ ఉన్నారు, లేదంటే వేరే బెట్టింగ్స్ యాప్లో పెడుతున్నారు, లేదంటే ఇంకేదో చేస్తున్నారు. మనల్ని మనం పాడు చేసుకుంటున్నాము కానీ మనం ఎదగట్లేదు. మనం ఎదగాలి అంటే, మనం ఆశీర్వదింపబడాలి అంటే, మనం బాగుండాలంటే ఒకటే ఒకటి ఈ దినాన్ని మనం చేయగలగాలి, విడిచిపెట్టాలి. విడిచిపెడితే ఎన్ని వాక్యాలు వింటున్నావో, ఎన్ని వాగ్దానాలు, ఉదయాన్నే లేచిపోతున్నారు ప్రజలందరూ. నేను ఉదయాన్నే లేచి ఒక్కొక్కసారి నాలుగు గంటలకి ఏదైనా ఆరాధన పెడదామని టీవీ ఆన్ చేస్తే లైవ్లో కొన్ని వేల మంది ఉంటారు. దేనికి వేల మంది అందరూ దేనికి ఉన్నారని ఆలోచిస్తే ప్రతి వేల మంది అనేక మంది భక్తులు ఒక్క మాట కొరకు ఎదురు చూస్తూ ఉంటారు, ఒక వాగ్దానం కొరకు. ఇదిగో ఈ దినాన్ని దేవుడు నిన్ను నీరు కట్టి నాటి ఫలింపజేస్తాడు అనగానే వీళ్ళందరూ అబ్బా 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 సంతోషపడతారు, సభా సభాస్ అనుకుంటారు. అది మీ భ్రమ. ఎప్పుడు ఆశీర్వదింపబడతాం అంటే మన హృదయంలో పడి, మన గృహంలో పడి, మన జీవితంలో పడి మనము బయటికి తీయవలసిన తీయాలి. ఆయన తలుపు కొడుతూ ఉంటాడని ప్రకటన గ్రంథంలో ఉంటుంది. హృదయంలో మనం తలుపు తీయాలి, అప్పుడు ఆయన మన లోపలికి వస్తాడు. మనం తలుపు తీస్తే ఆయన మన లోపలికి వస్తాడు. సో మనం తీయ క్రైస్తవులుగా పిలవబడుతున్న మనం ఇంకా కులం తీయలేదు. అందుకే చాలామందికి పెళ్ళిళ్ళు జరగలేదు. వాళ్ళు ఏమంటారంటే, ఈ ఈ ఈ విషయం అంటే తీయవలసిన దాంట్లో ఇదొకటి చెప్తున్నాను. మా పెద్దనాన్న ఒప్పుకోడు, మా చిన్నాన్న ఒప్పుకోడు, మా ఆస్తి రాదు, ఆహ్, ఇది ఒకరితో జరిగిపోయేది కాదు అంటారు. మరి సంపాదన విషయంలో ఒప్పుకుంటున్నారా? తిండి విషయంలో ఒప్పుకుంటున్నారా? లేదంటే నువ్వు ఏదైనా చేయాలనుకున్నప్పుడు తిరుగుతున్న విషయంలో ఒప్పుకుంటున్నారా? చాలామంది కుర్రోళ్ళు తల్లిదండ్రులు పిల్లల్ని ఇలాగే పాడు చేస్తున్నారు. క్రైస్తవులమే, కానీ మా కులంలో ఉన్న వారినే పెళ్లి చేసుకుంటాం. క్రైస్తవులమే, పిహెచ్డి చేసిన వాళ్ళనే పెళ్లి చేసుకుంటాం. క్రైస్తవులమే, మా అమ్మాయి డాక్టరు, మాకు డాక్టరే కావాలి. అలాగనుకొని వాళ్ళ కాలాన్ని వృధా చేస్తున్నవారు. అంటే అనేక సంబంధాలు కాళ్ళు అనుకుంటున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఇంకా వాళ్ళ హృదయంలో కూడా తీయలేదు బయటికి. అసలు యాక్చువల్ పరుగులెట్టడం మానవ జీవితం కాదు. తిని సుఖంగా నిద్రపోవడం మానవ జీవితం. అది ఎక్కడుంది? ఆదికాండంలోని ఆదాము అవ్వ వాళ్ళు ఏం చేసేవారు? సేద్యపరుచుకునేవారు. చక్కగా ఆరోగ్యాన్ని, చక్కగా ఆహారాన్ని ఆలపించేవారు, విశ్రాంతి తీసుకునేవారు. మరి ఈ పరుగులాటడం ఎక్కడి నుండి వచ్చింది? దేవునికి వ్యతిరేకంగా మనం వెళ్ళడం వల్ల, దేవునికి వ్యతిరేకంగా మనం మాట్లాడడం వల్ల, దేవునికి వ్యతిరేకంగా ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవించడం వల్ల ఈ ప్రయాస అంతన. అదే రోజంతా కష్టపడుతున్న వ్యక్తిని కానీ, ఒక బిజినెస్ కానీ ఎవరినైనా మీరు ఈ లోకంలో తీసుకుని అడగండి, వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోగలరా? నిద్రపోలేరు. వాళ్ళకి నిద్ర రాదు. నిద్ర కొనుక్కుంటున్నారు చాలామంది, ట్యాబ్లెట్లు కొనుక్కొని, లేదంటే లిక్విడ్లు తీసుకొని పడుకుంటున్నారు. ఈ దినం మరొకసారి దేవుడు నిన్ను నన్ను ప్రేమించి విషయాలు చెప్తూ ఉన్నాడు. మనం రక్షణ ఆనందాన్ని అనుభవించాలంటే, సమాధానకర్త అధిపతి మనతో ఉండాలి అంటే, మన హృదయంలో, నా హృదయంలో ఉన్న చెడుని నేనే తీసుకోవాలి. నాకున్న బలహీనత నేనే విడిచిపెట్టాలి. నాకు నా నేను ఏం పాపం చేస్తున్నానో నాకు తెలుసు. దాన్ని నేను ఒప్పుకొని దేవుని సన్నిధిలో దాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన దినాన్నే దేవుడు, దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుని మాటలు ఎప్పుడైతే మనలోకి వస్తాయో మనం ప్రేమించగలుగుతాం, తృప్తిగా ఉంటాం, సమాధానంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, నెమ్మదితో మనం ఉంటాం. మనం అందరితోని కలిసి ఉండడానికి ఇష్టపడతాం. క్రైస్తవులమే దేవుని బిడ్డలు అయ్యామా లేదా? ఇంకా పసిపిల్లల్లాగే ఉన్నామా? వారసుడిగా మనం ఎదిగామా లేదా? ఆలోచించుకోవాలి. ఇంతసేపు దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మాటలు తెలియజేశాడు. ఈ మాటల ద్వారా ఒక చిన్న ఆలోచన పెట్టుకోండి. మా మా గృహము క్రైస్తవ గృహం. మా ఇంట్లో మందు తాగకూడదు, మా ఇంట్లో వ్యభిచారం జరగకూడదు, మా ఇంట్లో ఈ లోక సంబంధం అనేవి ఉండకూడదు, మా ఇంట్లో ఈ లోకంలో ఉన్న ఫ్యాషన్స్ ఏవి మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ లోకానుసారమైనవి, దేవునికి వ్యతిరేకమైనది, ప్రాముఖ్యంగా దేవునికి వ్యతిరేకమైనది ఏది నా హృదయంలో కానీ, మా కుటుంబంలో కానీ, మా గృహంలో కానీ ఉండకూడదు అని మనం నిర్ణయ నిర్ణయించుకోగలిగితే దేవుడు మనతో ఉంటాడు.
మనము మన ప్రయాసను చాలా సులువుగా, తేలికగా, నెమ్మదిగా ఆయన కొనసాగిస్తాడు. మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా అప్పుడు ఉంటాం. కాబట్టి ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా సరే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఒక మంచి ఆలోచన కలిగి ఉండండి. ఎన్ని వాక్యాలు వింటున్నాము, ఎన్ని వాగ్దానాలు వింటున్నాము. ప్రతిరోజు కొన్ని వేల మంది ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ఎవరింట్లో మోకరించి ఆత్మను పొందుకుంటే, పరిశుద్ధ ఆత్మతో నింపబడితే వాళ్ళ వాళ్ళ ప్రాంతం అంతా మారిపోద్ది కదా! వాళ్ళ కుటుంబస్తులందరూ మారిపోతారు కదా! అద్భుతాలు జరుగుతున్నప్పుడు, సూచక్రియలు జరుగుతున్నప్పుడు, వారి ద్వారా దేవుడు ప్రవచనాలు ఇస్తున్నప్పుడు, వారి ద్వారా దేవుడు దే రోగులను స్వస్థపరుస్తున్నప్పుడు కొన్ని వేల మంది, నువ్వు ఉద్యో ఉద్యోగానికి వెళ్ళు, నువ్వు చదువుకోవడానికి వెళ్ళు, నువ్వు బిజినెస్ చేస్తూ ఉండు, కానీ నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడి వెళ్తున్నప్పుడు నీ ద్వారా అనేక మంది వస్తారు కదా! అక్కడ వాళ్ళు రక్షణ పొందుకుంటారు కదా! అరే వీళ్ళ దేవుడు నిజమైన దేవుడు అని అంగీకరిస్తారు కదా! కానీ అది లేదు. ఎప్పుడు ఏంటంటే నేను ఆశీర్వదింపబడాలి, నేను పొందుకోవాలి, నాకు ఇది జరగాలి, నాకు ఇది జరగాలి, నాకు ఇది జరగాలి. నీకు అది జరగాలి అంటే, నీ కార్యములు అవ్వాలంటే దేవుని కొరకు నువ్వు విడిచిపెట్టడం నేర్చుకో. దేవుని కొరకు నువ్వు నిలబడడం నేర్చుకో. లూకా సువార్త పన్నెండు అధ్యాయంలో అదే కదా అంటాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఈ రక్షణ నీ ఇంటికి వచ్చిందా? ఈ రక్షణ నీ గృహ నీ గృహం నీ హృదయం నీ హృదయానికి వచ్చిందా? ఇంకా నీ హృదయంలో ఏమున్నాయో అవన్నీ తీసి పక్కన పెట్టు. నీ గృహంలో ఏమున్నాయో అవన్నీ తీసి పక్కన పెట్టు. అప్పుడు దేవునితో నువ్వు సహవాసం చేయి. అప్పుడు ఆ ఆనందం వేరే లెవెల్లో ఉంటుంది. దాన్ని ఆనందిస్తూనే దేవుని సన్నిధి దేవుని సన్నిధికి వెళ్తేనే అనిపించడం కాదు. ఇంట్లో ఉన్నప్పుడు కూడా దేవుని సన్నిధి, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా దేవుని సన్నిధి, కష్టంలో కూడా దేవుని సన్నిధి. నేను దినాన్ని ఒక కొటేషన్ చదివాను. బిల్లీ పాస్టర్ బిల్లీ గ్రాహం గారు చెప్తారు, మీరు ఎంత బలంగా సేవ చేయడానికి కారణం ఏంటంటే మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అందులో మొదటిది ప్రార్థన, రెండవది ప్రార్థన, మూడోది కూడా ప్రార్థన అని చెప్తారంట. మొదటిది ప్రార్థన, రెండోది ఏది మారిందా ప్రార్థనే, మూడోది ప్రార్థనే. ఆయన అంటారు, శ్రమ ఉన్నప్పుడు ప్రార్థన చేయి, ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రార్థన చేయి, ఆకలితో ఉన్నప్పుడు ప్రార్థన చేయి, బలహీనతగా ఉన్నప్పుడు ప్రార్థన చేయి, రోగిగా ఉన్నప్పుడు ప్రార్థన చేయి, స్వస్థపడిన తర్వాత కూడా ప్రార్థన చేయి, అభివృద్ధిలోనికి వెళ్ళాక ప్రార్థన చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదించాక ప్రార్థన చేయి, నువ్వు మెండైన కృపతో నింపబడుతున్నప్పుడు ప్రార్థన చేయి. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. దేవునికి సన్నిధిలో మనం ఎలా ప్రార్థన చేయాలో కూడా తెలియకుండా మన ప్రార్థన వేరే వాళ్ళు చేసేస్తారు, మనం ఆమేన్ చెప్తాం అంతే. లేదా వేరే వాళ్ళ ప్రార్థనకు మనం ఆమేన్ చెప్తాం అంతే. మనం ఏం ప్రార్థన చేయాలో కూడా తెలియకుండా అనేక మంది చెవిటి మూగ క్రైస్తవులు అంటారు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి ఈ దినమైనా సరే మన పరిస్థితిని మార్చుకుందాం, మన అలవాటుని మార్చుకుందాం. నువ్వు ఏ సంఘానికైనా వెళ్ళు, దేవుని సన్నిధి నీతో లేకపోతే. నేను రాత్రి ఒక మాట నాకు తలంపులోకి వచ్చింది పడుకునే ముందు ఆలోచిస్తుంటే, ఏ సంఘానికి వెళ్తున్నావో దాన్ని బట్టి నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళవు. నువ్వు ఎవరి ద్వారా బాప్టిజం తీసుకున్నావో దాన్ని బట్టి నువ్వు నీతిమంతుడిగా తీర్చబడవు. వాక్యం బట్టి నువ్వు నీతిమంతుడిగా తీర్చబడతావు. పరిశుద్ధాత్మను పొందుకొని వాక్యానుసారంగా జీవిస్తే నువ్వు సంఘంలోని ఎక్కడున్నా, సమాజంలో ఎక్కడ బతుకుతున్నా, నువ్వు డ్యూటీలో ఉన్నా, ఎక్కడున్నా, దేవుని రాకడ వచ్చినప్పుడు నీ నీతిని లేదంటే పరిశుద్ధాత్మతో నీకున్న సహవాసాన్ని బట్టి ఆయన నిన్ను రాకడలో ఎత్తు ఎత్తబడతావు. ఆయన రాకడలో నువ్వు ఎత్తడానికి దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. అంతేగాని సంఘానికి వెళ్తాను, అప్పుడు దేవుడు రాకడ వస్తుంది, నేను ఆరాధన చేస్తున్నప్పుడు అలా ఎత్తబడతాను అంటారు చాలామంది. అది చాలా భ్రమలో బ్రతుకుతున్నారు చాలామంది. నువ్వు ఎక్కడున్న దేవుని సన్నిధి నీతో ఉండాలని నువ్వు కోరుకోవాలి, అలా జీవించాలి. అప్పుడు నువ్వు నువ్వు సంఘానికి వెళ్తే నీ సేవకులు బోధించక ముందే నువ్వు కూర్చుంటున్నప్పుడు, నువ్వు వెళ్తున్నప్పుడే దేవుని సన్నిధి నీతో పాటు ఆ ప్రాంతం అంతా, ఆ జనాలంతా అనుభవిస్తారు. అటు రీతిగా మనం ఉందాం, మన హృదయంలో ఉన్నవాడిని తీద్దాం, రక్షణ ఆనందాన్ని మనం కలిగి ఉందాం. దేవుడు మనల్ని అందరిని దీవించును గాక. ఆమేన్. Praise lord. పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మనం కలిసి దేవుని పని చేద్దాం, కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. దాని కొరకు నేను సిద్ధపడుతూ ఉన్నాను. మీరు కూడా ప్రార్థన చేయండి. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.